నమస్కారం అండి. రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను మైలవరపు నాగమణి. చాలామందికి ఇంట్లో నిత్య పూజని ఎలా చేసుకోవాలి అని ఒక సందేహం కలుగుతుంది. ఉరుకులు పరుగుల జీవితంతో పొద్దున్నే లేచిన దగ్గర నుంచి మన వంట చేసుకుని మన బాక్సులు కట్టుకుని మనం ఆఫీసులకు పరిగెత్తే ఈ హడావిడి జీవితంలో అయ్యో మనం నిత్య పూజని యథావిధిగా చేసుకోలేకపోతున్నామే అని బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది నన్ను అడుగుతారు, ఈ హడావిడి జీవితంలో మేము ఎలా చేసుకోవాలమ్మా అని. ఇబ్బంది ఏమీ లేదండి. స్వామివారికి మనం నిత్యం గుళ్ళో కానీ ఇంట్లో కానీ ముప్పై రెండు సేవలు చేయాలి అని అంటారు. ముప్పై రెండు సేవల్లో అధమాధమం మనం ఎన్ని చేయగలమో అవి తెలుసుకుని అంతవరకు ఆచరించుకుంటే సరిపోతుంది. తర్వాత ముందు ప్రధానంగా మనం దైవానికి అంతక్రితం పెట్టిన పూలని నిర్మాల్యం అంటారు, దాన్ని తీసేయాలి. పువ్వు పెట్టడం అనేది చాలా ముఖ్యమైనది. తర్వాత దీపం, ధూపం అంటే అగరత్తులు వెలిగించటం, పువ్వులు సమర్పించటం. ముందు ప్రధానంగా ముందు దీపం పెట్టాలి, తర్వాత పువ్వులు పెట్టాలి, తర్వాత ధూపం అంటే అగరత్తులు వెలిగించాలి, నమస్కారం చేసుకోవాలి. ఇవన్నీ కూడా ముప్పై రెండు సేవల్లోనే మనకి వచ్చేవే. కాబట్టి ఎంత హడావుడిగా మీరు ఆఫీసుకు పరిగెత్తినా కూడా ఇంతవరకు మీరు చేసుకోవచ్చు. ఒక దీపం పెట్టి అగరత్తులు వెలిగించి అలా వెళ్ళిపోకూడదండి. ప్రధానంగా మీరు ఎవరైనా సరే గుర్తుకుంచుకోవాల్సినది నైవేద్యం. మీ చేతిలో ఏదైతే అందుబాటులో ఉందో దాన్ని పండో ఫలమో పాలో పంచదారో బెల్లమో ఏదైనా సరే మీకు అందుబాటులో ఉన్నది, మీరు అంతక్రితం ఎంగిలి చేయింది తినంది స్వామివారికి నైవేద్యం మటుకు తప్పకుండా పెట్టి తీరాలి. చాలామంది షాపుల్లో కూడా షాపులు ఓపెన్ చేయంగా కూడా మనం షాపులు ఉదయాన్నే తీసుకోగానే కూడా ఆ షాపులో మనం ఒక దేవుడి పటాన్ని పెట్టుకుని అక్కడికి వెళ్ళగానే ఆ పటానికి రెండు అగరత్తులు వెలిగించేసేసి షాపు ఓపెన్ చేసుకుని తమ బేరాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. అలా చేయకూడదండి, చాలా తప్పు. ఇంటికి మనం ఒక అతిథి కనుక వస్తే మంచినీళ్ళు తాగుతారా అనని అడిగి మంచినీళ్ళు ఇస్తాం కనీసం. లేకపోతే మన వీలుని బట్టి ఏదైనా ఉంటే అల్పాహారం పెట్టడం, లేకపోతే కాఫీ టీ ఇలాంటివి ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే భగవంతుడు కూడా మీరు పిలిచి పువ్వు పెట్టి ధూపం వెలిగించి దీపం పెట్టి తినటానికి ఏమీ పెట్టకపోతే అది చాలా తప్పండి. కాబట్టి భగవంతుడి గోర మనం ఎలా ఉన్నామో, అతిథిని ఎలా చూస్తున్నామో అంతకన్నా ఎక్కువగా గౌరవంగా మర్యాదగా స్వామిని మనం అర్చించుకోవాలి. కాబట్టి ఎంత హడావుడి జీవితంలో ఉన్నా కూడా ఈ పంచవిధాలుగా మీరు స్వామివారిని సేవించుకోవచ్చు. అది ఎంతో టైం పట్టదు మీకు. కానీ నైవేద్యం అనేది మటుకు చాలా ప్రధానమైంది. ముఖ్యంగా దీపం, ధూపం, నమస్కారం, పుష్పం, నైవేద్యం, ఈ పంచం రకాలుగా అయినా మీరు తప్పకుండా ఆరాధన చేసుకోండి. తర్వాత ఆఫీసు నుంచి రాత్రికి వచ్చిన తర్వాత కూడా ఇదే విధానాన్ని మీరు తప్పకుండా పాటించుకోవచ్చును. కాబట్టి దైవారాధన గురించి మీరు చింత పొందవలసిన విషయమేం కాదు. ఇలా మీరు ఆచరించుకోండి. ఇంట్లో మటుకు దీపం, ఒకవేళ దీపం మీరు కొద్దిగా నూనె పోసి వెలిగించుకున్నా కూడా ఏదో ఒక చిన్న జీరో బల్బ్ అయినా సరే స్వామివారి దగ్గర కానీ ఆ గదిలో కానీ వెలిగే విధానం మటుకు చూసుకోండి. ఎప్పుడూ చీకటిగా మటుకు గదులు కానీ దేవుడి గుడి కానీ ఉండకూడదు.